శుభోదయం. మంచి మాట దైవబాట. నేటి మంచి మాట: మతములన్నీయు మాసిపోవును, జ్ఞానమొక్కటే నిలిచి వెలుగును. దైవబాట. సామెతల గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనము. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము. మతములన్నీ మాసిపోవును, జ్ఞానమొక్కటే నిలిచి వెలుగును అనేది గురజాడ అప్పారావు కవిగారి సూక్తి. దీని అర్థం, మతాలు కాలక్రమంలో అంతరించిపోతాయి, కానీ జ్ఞానం మాత్రం నిలిచి వెలుగుతూనే ఉంటుంది. ఈ సూక్తి యొక్క భావం ఏమిటంటే, మతం అనేది మానవ నిర్మితమైనది. ఇది కాలక్రమంలో మార్పులకు లోనవుతుంది లేదా అంతరించిపోవచ్చు. కానీ జ్ఞానం అనేది సార్వత్రికమైనది. ఇది ఎప్పటికీ నిలిచి ఉంటుంది మరియు మానవాళిని అభివృద్ధి పదములో నడిపిస్తుంది. ఈ సూక్తి ద్వారా మతము కంటే జ్ఞానానికి ప్రాముఖ్యతను ఇచ్చారు. ఆయన ప్రకారం మతాలు విభేదాలకు, కలహాలకు కారణం కావచ్చు, కానీ జ్ఞానం అనేది మానవజాతిని ఏకం చేస్తుంది మరియు అభివృద్ధికి బాటలు వేస్తుంది మరియు మతపరమైన విభేదాలకు అతీతంగా కలిసి జీవించాలని బోధిస్తుంది. బైబిల్లో యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలం అనే సూక్తి సామెతల గ్రంథము 9వ అధ్యాయం 10వ వచనంలో మరియు 1వ అధ్యాయం 7వ వచనాలలో ఉంది. ఈ వచనాలు దేవుని పట్ల గౌరవము, విధేయత కలిగి ఉండటం జ్ఞానానికి మూలమని బోధిస్తాయి. యెహోవాయందు భయభక్తులు అనేది దేవునికి భయపడటం మరియు ఆయన యందు గౌరవం కలిగి ఉండటం అని అర్థం. ఇది కేవలము భయం కాదు, కానీ దేవుని శక్తిని, ఆయన పవిత్రతను మరియు ఆయన ఆజ్ఞలను గౌరవించడాన్ని సూచిస్తుంది. ఇది జ్ఞానానికి, వివేచనకు మరియు ఆశీర్వాదాలకు మూలం అని బైబిల్ చెబుతుంది. భయం. ఇక్కడ భయం అంటే దేవునికి వ్యతిరేకంగా ఏదైనా తప్పు చేయాలనే భయం మరియు ఆయన ఆగ్రహానికి గురవ్వాలనే భయం. భక్తి. భక్తి అనేది దేవుని పట్ల గౌరవం, ప్రేమ మరియు విధేయత. జ్ఞానానికి మూలం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండటం అనేది జ్ఞానానికి మొదటి మెట్టు. ఒక వ్యక్తి దేవునికి భయపడినప్పుడు అతని జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకుంటాడు మరియు మంచి మార్గంలో నడుస్తాడు. ఆశీర్వాదాలకు మూలం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట వలన అనేక ఆశీర్వాదాలు లభిస్తాయని బైబిల్ చెప్తుంది. అవును, లోక జ్ఞానం కంటే దేవుని జ్ఞానము గొప్పది. లోక జ్ఞానం తాత్కాలికమైనది, అపరిమితమైనది మరియు కొన్నిసార్లు తప్పుదారి పట్టించేది. దేవుని జ్ఞానం శాశ్వతమైనది, పరిపూర్ణమైనది మరియు సత్యమైనది. లోక జ్ఞానం, ఇది మనుషులు సంపాదించే జ్ఞానం. ఇది పరిమితమైనది మరియు మార్పు చెందే అవకాశం ఉంది. దేవుని జ్ఞానం, ఇది దేవుని నుండి వచ్చే జ్ఞానం. ఇది పరిపూర్ణమైనది మరియు సత్యమైనది. ఇది మానవ హృదయాలను మార్చే శక్తిని కలిగి ఉంటుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 6 నుండి 7 వచనాలలో, దేవుడు మనకు తన ఆత్మ ద్వారా బయలుపరిచిన వాటిని తెలుసుకొనుటకు మనము లౌకిక జ్ఞానాన్ని కాక దేవుని నుండి వచ్చిన ఆత్మను పొంది ఉన్నాం అని వ్రాయబడింది. దీని అర్థం, దేవుని జ్ఞానాన్ని తెలుసుకోవడానికి మనం ఆయనను ఆత్మను స్వీకరించాలి. దేవుని జ్ఞానం మనుషులకు మార్గనిర్దేశం చేస్తుంది, వారిని సరైన మార్గములో నడిపిస్తుంది. లోక జ్ఞానం కొన్నిసార్లు మిమ్మల్ని తప్పుదారి పట్టించవచ్చు లేదా నిరుత్సాహపరచవచ్చు, కానీ దేవుని జ్ఞానం మిమ్మల్ని ఎప్పటికీ విడిచిపెట్టదు. ఆమేన్.